నమస్తే, welcome to iDream. నేను ఉదయశ్రీ. ఈ రోజుల్లో పెళ్లి చేయడం అంటే మామూలు విషయం కాదు. ఆర్థికంగా అండ్ మంచి సంబంధం దొరకాలంటే చాలా చాలా కష్టం. ఇక మొదటి పెళ్లికే ఇట్లా ఉంటే కొంతమందికి దురదృష్టవశాత్తు పార్ట్నర్ చనిపోవడం జరుగుతుంది. కొంతమందికి ఏజ్ పైబడుతూ ఉన్న సంబంధాలు రావు. ఇలా 50+ ఉండి వివాహం చేసుకోదలిచిన వాళ్ళు, అలాగే ఒకవేళ జీవిత భాగస్వామిని కోల్పోయిన వాళ్ళ కోసం మన భారతి గారు పరిచయము పరిణయము భారతి సహాయ అంటూ ఒక వేదికను మనకు పరిచయం చేస్తూ ఉన్నారు. ఈ వేదిక ద్వారా ఎంతో మందికి పెళ్లిళ్ళు చేస్తూ ఉన్నారన్నమాట. మరి ఏంటి ఈ వేదిక? ఈ పరిచయము పరిణయము భారతీ సహాయాలు రిజిస్టర్ చేసుకోవాలంటే ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది, ఎవరు చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా వారినే అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ, welcome to our studio.
నమస్తే అండి. Thank you.
So పరిచయము పరిణయము భారతీ సహాయ అంటూ ఒక వేదికను పరిచయం చేస్తూ ఉన్నారు.
అవునండి.
ఫస్ట్ మ్యారేజ్ అసలు పెళ్లిళ్ళ మీద ఇంట్రెస్ట్ పోయింది, కానీ ఒక ఏజ్ వచ్చాక మాత్రం రియలైజ్ అవుతూ ఉన్నారు పార్ట్నర్ అంటే ఎంత ఇంపార్టెంట్ అని.
అవును. యెస్.
అందుకోసమే ఇప్పుడు అంటే లేట్ అయినా కానీ పెళ్లిళ్ళు చేసుకోవడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అండ్ పార్ట్నర్ని కోల్పోయిన వాళ్ళు కూడా ముందుకు వస్తూ ఉన్నారు ఇంకో పెళ్లి చేసుకోవడానికి.
అవును. హ్మ్.
మరి అంటే ఎవరు అర్హులు అసలు దీంట్లో రిజిస్టర్ చేసుకోవాలి అని అంటే?
అంటే ఇది రెండో పెళ్లి వాళ్ళకి మాత్రమే సంబంధించిందండి.
ఓకే.
ఏ ఏజ్ అయినా సరే, ఇప్పుడు అనేక కారణాల వల్ల డైవర్సులు తీసుకుంటున్నారు. లేకపోతే యాక్సిడెంట్స్ అయ్యి ఏదో డెత్ అది అవుతుంది. వాళ్ళందరికీ గూడా ఇది ఉపయోగం అన్నమాట. ఆ పరిచయ వేదికకి వచ్చి అక్కడ వాళ్ళు కలుసుకొని ఒకళ్ళొకళ్ళు ఎవరికి నచ్చితే వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు.
అంటే ఎవరు ఎలా పిలుస్తారు వాళ్ళని?
అంటే మేము ఇట్లా మీడియా ద్వారాను వెళ్తుంది.
ఎప్పుడు పిలుస్తారు?
మేము గూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్స్ ఇస్తూ ఉంటాము.
ఓకే. ఎలా రిజిస్టర్ చేసుకోవాలి?
వాళ్ళు ముందుగానే మాకు రిజిస్ట్రేషన్‌కి చెప్పాలి. మేము మేడం వస్తాము మీ దగ్గరికి, మేము రిజిస్టర్ చేసుకుంటాము అంటే, మేము 2 మంత్స్‌కి ఒకసారి పరిచయ వేదిక పెడతాం. ఆ పరిచయ వేదికకి వచ్చి వాళ్ళు అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని కంపల్సరీ కోర్టు డైవర్స్ లేదా డెత్ సర్టిఫికేట్ ఉండాలి.
ఓకే. పార్ట్నర్ చనిపోయినట్టు.
ఆధార్ జిరాక్స్.
ఓకే.
పార్ట్నర్ లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అయితే లేడీస్.
చనిపోయినట్టు. ఓకే.
వాళ్ళ ఆధార్ జిరాక్స్ ఒకటి ఉండాలి.
ఆ!
పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. ఇవన్నీ తీసుకొని మా మీటింగు మేము ముందుగానే వాళ్ళకి అడ్రస్ అది ఇన్ఫార్మ్ చేస్తాం ఫోన్లో, వాట్సాప్ ద్వారా. వాళ్ళు ఆ రోజు అక్కడికి వస్తే అక్కడ అప్లికేషన్ ఇస్తాము. నోట్ చేసి ఇవన్నీ ఇస్తే మా లాయర్ ఉంటారు. లాయర్ చెక్ చేస్తారు డైవర్స్వి.
ఓకే.
కంపల్సరీ డైవర్స్ చెక్ చేయాలి. డెత్ సర్టిఫికేట్ అంటే వాళ్ళ పేరు వీళ్ళ పేరు చూస్తే మనకి తెలిసిపోతుంది. డైవర్స్ మాత్రం చెక్ చేస్తాం. కంపల్సరీ చెక్ చేసి ఆ తర్వాత ఓకే అయితేనే రానిస్తాం. లేకపోతే వద్దండి అని చెప్తాం. సమస్య లేదు. కంపల్సరీ ఏది మర్చిపోయినా వెనక్కి పంపిస్తాం. ఫోటో ఉండాలి, లేతే డెత్ సర్టిఫికేట్ గాని, డైవర్స్ సర్టిఫికేట్ గాని.
హ్మ్.
ఏదో ఒక జిరాక్సే కావాలి మాకు. మేము ఒరిజినల్స్ తీసుకోము. జిరాక్స్ ప్లస్ ఆధార్ జిరాక్స్ 3 తీసుకొని రావాలి.
హ్మ్. ఓకే.
వస్తేనే అలౌ చేస్తాం. అది.
ఇలాంటి మ్యారేజ్ బ్యూరో ప్లాట్‌ఫార్మ్స్ క్రియేట్ చేసి క్రియేట్ చేయాలి అంటే ఫస్ట్ మనకి ఎక్స్‌పీరియన్స్ ఉండాలి గదా!
అవును.
సో, మీకున్న ఎక్స్‌పీరియన్స్ ఏంటి? ఎందుకంటే మోసాలు గూడా జరుగుతూ ఉంటాయి గదా!
అవునండి. నేను 13 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉంది నాకు. నేను పరిచయం, పరిణయం, భారతీ సహాయ అనే పేరుతో రిజిస్టర్ కూడా చేసుకున్నాను.
హ్మ్.
నాది registration form.
Okay. 13 years ఎక్స్‌పీరియన్స్ ఉందా?
హ్మ్. ఉంది. ఉందండి.
ఓకే. సో, అంటే ఎలాంటి ఇబ్బందులతో రెండో మ్యారేజ్ చేసుకోవడం మీరు చూస్తూ ఉంటారు ఎక్కువగా మీ దగ్గరకొచ్చిన కేసెస్‌లో?
ఎక్కువ డెత్ ఉంటుందండి.
డెత్ ఉంటుంది.
డెత్ ఉంటుంది.
ఆ!
50-60% డెత్ ఉంటే మిగతా 40% డైవర్స్‌లుంటాయి.
ఓకే.
మోస్ట్‌లీ ఇప్పుడు ఏదో చిన్న చిన్న కారణాలకు గూడా వాళ్ళకి నచ్చక డైవర్స్ ఇచ్చేస్తున్నారు.
హ్మ్. అవును.
అది మనం ఏం చెప్పలేము. వాళ్ళ ఇది.
హ్మ్.
కాకపోతే డైవర్స్ ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళని చేసుకోవాలనే ఆలోచన ఒకటొస్తుంది.
హ్మ్.
అందుకని వాళ్ళు ఇలాంటి ప్లాట్‌ఫార్మ్స్ యూజ్ చేసుకొని వచ్చి వాళ్ళకి తగిన పార్ట్నర్‌ని ఎన్నుకొని చేసుకుంటారు. అదే ఒక వయసొచ్చేసిన వాళ్ళైతే 50+ వాళ్ళు కూడా వస్తారు చాలామంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకేంటంటే ఇంట్లో పిల్లలు వాళ్ళు వేరే వేరే జాబ్స్‌కెళ్ళిపోయి చేసి వీళ్ళు ఒంటరి వాళ్ళయిపోతున్నారు. ఆ ఒంటరితనం భరించలేక ఎవరో ఒకళ్ళు కాస్త మనకి తోడుగా ఉండి, కాస్త మనతో అన్నీ షేర్ చేసుకుంటూ, టీవీ చూస్తూ, లేకపోతే వాళ్ళకి ఏదో మనం మెడిసిన్స్ ఇస్తూ, వాళ్ళు మనకి మెడిసిన్స్ ఇస్తూ, సమ్ ఇద్దరూ కలిసి ఒక కంపానియన్‌గా ఎక్కువ ఉండటానికి ఇష్టపడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక ఏజ్ 50+ వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అలా చేసుకుంటేనే వాళ్ళకొక తోడు ఉంటుంది గదా! పాపం ఇంట్లో మాట్లాడే వాళ్ళు గూడా లేకపోతే ఆ లోన్‌లీనెస్ చాలా బాధగా ఉంటుంది.
అవును. అవును.
నాకు చాలామంది చెప్పారు. అసలు భరించలేమండి ఆ లోన్‌లీనెస్‌ని.
హ్మ్. హ్మ్.
చాలా కష్టపడుతున్నాము.
హ్మ్.
మాకెవరైనా తోడుంటే బావుంటుంది. చూసి పెట్టండి మేడం అని. అలా నేను చేశాను.
హ్మ్.
ఒక 5, 6 మెంబర్స్‌కి గూడా చేశాను.
హ్మ్.
వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్.
మిగతావి ఒక 7, 8 దాకా చేశాం గానీ వాళ్ళు చెప్పలేదు. నేను చెప్పాను.
హ్మ్.
వాళ్ళు మాట్లాడుకొని చేసేసుకొని మనకి చెప్పరు. భయం.
ఓకే.
చెప్తే ఏమి అనేది.
ఓకే. ఓకే.
మిగతా వాళ్ళు మాత్రం నాకు ఇప్పటికీ కాంటాక్ట్‌లో ఉంటారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
మేడం మిమ్మల్నే తలుచుకుంటాము. చాలా హ్యాపీగా ఉన్నాం మేము అని చెప్తారు.
హ్మ్. ఓకే. ఈ 13 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్‌లో మీరన్నట్లుగా ఇందాక ఎన్నో జంటలను మీరు ఒక్కటి చేశారు కదా!
అది. హ్మ్.
సో, సక్సెస్‌తో పాటు ప్రతి దాంట్లో ఫెయిల్యూర్ కూడా ఉంటుంది కదా! అప్పుడు మిమ్మల్ని బ్లేమ్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా!
ఉంటుందండి. ఉంటాయండి. ఉంటాయి.
హ్మ్.
ఉంటాయి.
హ్మ్.
అంటే వీళ్ళు ఫెయిల్యూర్ అయ్యేది చాలా తక్కువుంటుంది. ఎందుకు ఎక్కువగా జెంట్స్ మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళ పిల్లలొచ్చేస్తారు.
హ్మ్.
వాళ్ళ ప్రాపర్టీస్‌కి ఇవతల చేసుకున్న ఆవిడ పిల్లలేమన్నా ప్రాపర్టీస్ కోసం వస్తారేమో అని భయంతోటి ఎక్కువగా వస్తారు.
హ్మ్.
కేసెస్ పెడుతుంటారు.
వచ్చి గొడవ పెడతారు.
హ్మ్.
చాలా ఉంటుంది.
హ్మ్.
కాతే అన్నిటిని మనం ఫేస్ చేయగలగాలి.
హ్మ్.
ఇలాంటి సంస్థ పెట్టినప్పుడు మనం నలుగురికి హెల్ప్ చేస్తున్నప్పుడు ఒకళ్ళొచ్చి ఇబ్బంది పెడితే దాన్ని మనం కాస్త ఫేస్ చేయగలిగితేనే ముందుకెళ్ళగలుగుతాం ఏదైనా.
అవును. కరెక్ట్.
అది.
పెళ్లి వరకే మీ బాధ్యత, లేకపోతే వాళ్ళకి పెళ్లయిన తర్వాత వాళ్ళ ప్రాపర్టీలు, షేరింగ్స్ ఇవన్నీ కూడా మీరు కూడా బాధ్యత తీసుకుంటారా దానికి సంబంధించి?
అసలు పెళ్ళిది గూడా మాకేం ఉండదు మేడం.
హ్మ్.
ఇది ఓన్లీ జస్ట్ పరిచయ వేదిక. ఓన్లీ వాళ్ళక్కడికి రావటం అంటే ఎక్కడెక్కడ ఎవరెవరో ఉంటారు. తెలియదు గదా!
హ్మ్.
అలాగా మనము ఇదివరకు పెళ్ళిళ్ళ పేరాయిలని చెప్పేసి వాళ్ళు అక్కడ సంబంధం ఇక్కడికి, ఇక్కడ సంబంధం అక్కడికి తెచ్చి వాళ్ళకి వాళ్ళకి పరిచయాలు చేసి చెప్పేవారు. వాళ్ళు మాట్లాడుకొని పెళ్లి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఇలా పరిచయ వేదికలు వచ్చాయన్నమాట.
హ్మ్.
వాళ్ళు వస్తారు అందరూ. కాకపోతే డైవర్స్, డెత్ సర్టిఫికేట్ ఉన్నవాళ్ళే అలౌ చేస్తాం.
హ్మ్.
ఏ ఏజ్ అయినా ఓకే. వాళ్ళక్కడికి వచ్చి వాళ్ళు చూసుకుంటారు. ఎప్పుడు మొత్తం పరిచయం అవుతుంది. వాళ్ళు ఎవరైనా ఓహ్! వీళ్ళు చెప్పింది నాకు నచ్చింది అనుకున్నప్పుడు వాళ్ళని మాట్లాడుకోమంటాం. ఏదైనా సరే వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు బాగా అండర్‌స్టాండ్ చేసుకొని, వాళ్ళ గురించి వీళ్ళు, వీళ్ళ గురించి వాళ్ళు తెలుసుకొని, మీరు సొంతంగా పెళ్లి చేసుకుంటాం. మేమైతే పెళ్ళిళ్ళు చెయ్యం మేడం తొందరగా.
హ్మ్.
ఎందుకంటే చేసుకుంటారు. కానీ తర్వాత సక్సెస్ అవ్వకపోతే మన మీదకొస్తారు.
అవును.
అది పెద్ద రిస్క్ అనమాట.
హ్మ్.
కొన్ని లోపాలు ఉంటూ ఉంటాయి. ఆ లోపాలన్నీ మీరు చూసుకొని, మీరు చేసుకోండి అని చెప్తాం మేము.
ఓకే. ఏంటి మిమ్మల్ని మోటివేట్ చేసిన అంశం ఇట్లా సెకండ్ మ్యారేజ్ చేయాలి, పార్ట్నర్ లేకపోయినా, డైవోర్స్ తీసుకున్నా, వాళ్ళు ఇంకో భాగస్వామికి చేస్తూ?
మో అంటే నాకు కొంతమంది చెప్పారండి. మేడం మేము చాలా లోన్‌లీ ఫీల్ అవుతున్నాము. మాకొక బ్రదర్ ఉన్నారు. ఆయనైతే అసలు నేను ఎంత బాధపడుతున్నానోనమ్మా నాకు పార్ట్నర్ లేకపోతే. అసలు చాలా కష్టము ఉండటం అనేది. మనకొక ఏదన్నా మంచినీళ్ళు కావాల్సొస్తుంది. గమ్ముని మనమే వెళ్ళి తీసుకోవాల్సొస్తుంది. అదే పార్ట్నర్ ఉంటే తెచ్చిస్తుంది. మన పక్కన కూర్చొని టీవీ చూస్తుంది. మనతో కబుర్లు చెప్తుంది. ఇప్పుడు నాకు హెల్త్ బాగుండకపోయినా, వాళ్ళకి హెల్త్ బాగుండకపోయినా మనం ఒకళ్ళకొకళ్ళు చేసుకుంటాం. జస్ట్ ఒక ఇన్సిడెంట్, ఒక మ్యారేజ్ అయింది. ఇలాగే సెకండ్ మ్యారేజి. అయిన కొన్ని రోజులకి ఆయన పాపం స్లిప్ అయ్యి కింద పడిపోయారు.
హ్మ్.
పడిపోతే మొత్తం లెగ్ ఫ్రాక్చర్ అయిందట. ఆపరేషన్ అయ్యి బెడ్‌లో ఉంటే అసలు ఆవిడ ఎంత బాగా సేవలు చేస్తున్నారో అట. ఆయన ఫోను చేసి అదే అంటారు.
హ్మ్.
"అమ్మ నాకు టైంకి పెళ్లి చేసావురా నువ్వు.
హ్మ్.
నిజంగా ఎంత బాగా చేస్తోందో నాకు సేవలు.
హ్మ్.
నిజంగా లేకపోతే నేను ఒంటరిగా ఆ మంచంలో పడి ఉండవలసొచ్చేదేమో గదా! ఒక్కడిని. ఇప్పుడు నాకొక తోడు దొరికింది.
హ్మ్.
ఆ తోడు కావాలి" అని అంటారండి అందరూను.
హ్మ్. ఓకే. నాకు తెలిసి సెకండ్ మ్యారేజ్‌లోనే తోడు అంటే మంచి తోడు వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ పెళ్లి చేసుకున్న వాళ్ళని చూడండి. అసలు చాలా మందికి పెళ్లి చేసుకోవడం ఇష్టం ఉండదు.
అవును.
ఎందుకు అంటే పార్ట్నర్‌తో తక్కువ తక్కువ టైమ్ స్పెండ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
మొబైల్‌లో అండ్ ఫ్రీడమ్ పోతుంది అని ఇలా ఆలోచిస్తూ ఉన్నారు.
హ్మ్. అవును. కరెక్ట్ అండి. హ్మ్.
కానీ వాళ్ళకొక ఏజ్ వచ్చేసరికి మాత్రం రియలైజ్ అవుతూ ఉన్నారు.
అవును.
అదే కాకుండా ఏంటంటే ఇప్పుడు ఏదో పేరెంట్స్ చూస్ చేయటం, లేకపోతే ఏదో లవ్ చేయటం, అది కొన్నాళ్లే ఉంటుంది ఆ ఇన్ఫాక్చుయేషన్ అనేది. అదే పేరెంట్స్ చూస్ చేస్తే కొన్ని రోజుల కల్లా వీళ్ళకి వాళ్ళ మీద మంచిగా ఉండేవాళ్ళు ఉంటున్నారు. అందరినీ మనం అనం అలాగా. మంచిగా ఉండేవాళ్ళు ఉంటున్నారు. కొంత గొడవలు జరిగి బయటకొచ్చేవాళ్ళు ఉంటున్నారు. అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు ఇప్పుడు. అది వచ్చింది. ఇప్పుడు సెకండ్ అనంగానే వాళ్ళు కొంత అవేర్‌నెస్ తోటి, ఓహ్! మనకు అంతకుముందు ఇలా నచ్చలేదు కాబట్టి, ఇప్పుడు మనం వాటిని చూసుకొని చూజ్ చేసుకుందాం. అవతల వ్యక్తిలో మనకు నచ్చిన క్వాలిటీస్ ఉన్నవి చూసుకొని చేసుకుందామని కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు అనుకుంటున్నారు. కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు ఏంటంటే, మనకి నచ్చింది, మనకు తోడు ఉండగలరు వీళ్ళు అనుకున్న వాళ్ళు, వాళ్ళు చేసేసుకుంటున్నారు. అది
కానీ పిల్లల విషయానికి వచ్చేసరికి వాళ్ళు ఏమనుకుంటారంటే, ఆ ఫాదర్‌కి 50 దాటిపోయినాయి, లేకపోతే మదర్‌కి 40 క్రాస్ అయిపోయింది, వీళ్ళకి ఈ వయసులో పెళ్ళి అవసరమా, సొసైటీ ఏమనుకుంటది అని ఇలా కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా!
అవునండి. ఆ! ఆలోచిస్తారండి.
ఆ!
ఆలోచిస్తారు. కానీ కొంతమంది పిల్లలు ముందు స్టెప్పేస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి కొంత బాధ్యత పెరుగుతోంది. ఫాదర్ గాని, మదర్ గాని ఒకళ్ళు లేకుండా ఒకళ్ళు ఉంటే వాళ్ళెక్కడో జాబ్స్ చేస్తుంటారు. లేకపోతే యూఎస్‌లో ఉంటారు. వీళ్ళు ఒంటరిగా ఉంటున్నారు. ఎలాగా మనం చూడలేము. ఇప్పుడు కేర్ టేకర్స్‌ని పెడితే వాళ్ళు ఎంత చూస్తారు అనేది మనకు తెలీదు. అందుకని పోనీ పెళ్లి చేసుకొని మంచిదే కదా! అనుకోని చేస్తున్న వాళ్ళు, వాళ్ళే పిల్లల దగ్గరుండి చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక జంటను చూసాను నేను అలాగనే. నేనే ఇచ్చేసాను. పేర్లొద్దు.
హ్మ్.
వాళ్ళు ఆవిడకి ముగ్గురు కూతుళ్ళు, ఆయనకి ఇద్దరు కూతుళ్ళు. వాళ్ళే కావాలని చేశారన్నమాట. అందరూ వచ్చి, thanks madam, మీరు మా మదర్‌ని, ఫాదర్‌ని కలిపారు అని చెప్పారు నాకు వాళ్ళ పిల్లలు. ఇప్పుడు రేపు డెలివరీ అట ఆయన కూతురికి, ఇద్దరు యూఎస్ ఎళ్తున్నారు.
హ్మ్. ఓహ్!
అలాగుంటారు. కొంతమంది ఒప్పుకోవట్లేదండి.
డిస్టర్బెన్సెస్ ఉంటాయి కదా! అటు ఇటు పిల్లల మధ్యలో డిస్టర్బెన్సెస్.
ఉంటాయి. హ్మ్. ఉంటున్నాయండి. ఎక్కువ గూడాను మగవాళ్ళ పిల్లలకే ఎక్కువుంటుందండి.
<coughs> హ్మ్.
జెంట్స్ ఉంటే పిల్లలకేంటంటే వాళ్ళ ఆస్తి ఎక్కడ పోతుందో అని భయపడుతున్నారు.
హ్మ్.
చాలామంది ముందు మాకు ఆస్తి రాసి ఇచ్చేసేయి, తర్వాత నువ్వు వెళ్ళి పెళ్లి చేసుకో అంటున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఫాదర్ గురించో, మదర్ గురించో గూడా వీళ్ళు ఆలోచించాలి గదండీ!
కరెక్ట్.
ఏంటంటే వాళ్ళు ఒంటరిగా ఉంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏ రాత్రో ఫీవరొస్తుంది, లేకపోతే హెడేక్ వస్తుంది, లేకపోతే ఇంకొకటొస్తుంది. ఏదో అవుతుంది. కళ్ళు తిరిగిపోతాయి. అప్పుడు చూసే దిక్కెవరండి? నువ్వు ఏ కేర్ టేకర్‌నో పెడతావు. వాళ్ళు ఎన్నాళ్ళు ఎంతసేపు ఉంటారు? కాసేపు చూస్తారు. వాళ్ళకే నిద్రొస్తుంది, పడుకుంటారు కదా! అదే లైఫ్ పార్ట్నర్ అంటూ వస్తే పక్కన పడుకుంటారు. మీద చెయ్యేస్తే అయ్యో! ఒళ్ళు చల్లపడిందేంటి అనో, లేకపోతే ఒళ్ళు వేడిగా ఉంది అని ఏంటో ఆలోచించి ఏంటి అని ఒక డాక్టర్‌ని పిలుస్తారు. ఎవరైనా హస్బెండ్ గాని, వైఫ్ కానీ పిలుస్తారు గదా! అది వాళ్ళకి కొంచెం బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అది వీళ్ళు ఆలోచించాలి పిల్లలు.
ఆ! ప్రతి ఒక్క పిల్లలు ఆలోచించాల్సిన విషయం ఇది.
మేము చూస్తాం గదా! ఆలోచించాల్సిన విషయం అండి.
తల్లిదండ్రుల గురించి వాళ్ళని ఎంత కష్టపడి పెంచుతారు పిల్లల్ని.
హ్మ్. అంతే. అది.
పెద్దగయినాక పిల్లల బాధ్యత కూడా ఉంటుంది తల్లిదండ్రులపై సంబంధించి చూసుకోవాల్సిందే.
హ్మ్. ఉంటుంది. అవును. వాళ్ళేమంటారు, "ఆ! వచ్చి మా దగ్గర ఉండిపోండి" అంటారు.
హ్మ్.
వీళ్ళు కొంతమంది ఎలా ఫీల్ అవుతున్నారంటే, అంటే నాతో చెప్తారు కాబట్టి తెలుస్తుంది.
హ్మ్.
మేడం వాళ్ళు చిన్న పిల్లలు, మేము వెళ్తాం, వాళ్ళ ఇంట్లో ఉంటాం. వాళ్ళు మమ్మల్ని చూసి ఎంజాయ్ చేయటానికి భయపడతారు. అయ్యో! నాన్నున్నారు, అమ్మ లేదు. లేతే అమ్మ ఉంది, నాన్న లేరు. వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో అని వాళ్ళు విడిగా ఉండటానికి కూడా టెన్షన్ పడుతున్నారు. వాళ్ళకి ఆ ఇబ్బంది మేము తేకూడదు గదా!
హ్మ్.
మేము ఒంటరిగా ఉండలేకపోతున్నాం. అందుకని మాకొక తోడుంటే బాగుంటుంది అని చెప్తున్నారు.
ఎంతైనా భాగస్వామి ఇచ్చిన టైం కానీ పిల్లలు ఇవ్వలేరు గదా!
ఇవ్వలేరండి.
వాళ్ళతో కూర్చొని ముచ్చట్లు.
ఏండి వాళ్ళని మనం అనకూడదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ బిజీలు వాళ్ళవి, వాళ్ళ లైఫ్ వాళ్ళది.
యాహ్! అదే.
వాళ్ళు, వాళ్ళ పిల్లలు, ఉద్యోగాలు వాళ్ళకి సరిపోతోంది. అంటానికి లేదు.
పాజిటివ్‌గానే మనం అంటున్నాము.
హ్మ్.
మీన్స్ వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళకి ఫ్యామిలీ ఉంటది.
హ్మ్.
పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్‌ని చూసుకోవాలి.
అవును. హ్మ్. అవును.
జాబ్ అందరూ జాబ్ చేస్తూ ఉన్నారు.
ఆ! అవును. అవును.
ఆహ్, రిమ్ అది.
హ్మ్.
ఈ మధ్య అంటే కొంతమంది మిమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉండొచ్చు ధైర్యంగా. కానీ ఎంతో మంది పార్ట్‌నర్ లేని వాళ్ళు, వాళ్ళకి కావాలి అని ఉంటుంది.
హ్మ్.
కానీ ధైర్యం చేసి ముందుకు రాలేరు.
అవునండి.
సో, అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి ధైర్యం చెప్పదలుచుకున్నారు?
కరెక్ట్. మేడం ఏదైనా గాని ధైర్యం చేసి మనం ఒక మెట్టెక్కితేనే మేడ పైకెళ్ళగలుగుతాం. అంతేగాని ఇక్కడే నుంచొని మేడ పైకి అలా చూస్తూ ఉంటే మనం మేడ పైకెళ్ళి ఎక్కలేం గదా!
హ్మ్. కరెక్ట్.
అలాగనే వాళ్ళైనా ధైర్యం చేసి ఒక్కసారి బయటికొచ్చి ట్రై చేయండి. చేసేసుకోమని ఎవ్వరిని చెప్పం మేము. అసలక్కడ లేడీసొచ్చినా, జెంట్సొచ్చినా మేము అదే చెప్తాం. ఏవండీ మీరేమంత ఫోర్స్‌గా ఇదవ్వద్దు. లేడీస్‌కైతే బాగా ధైర్యం చెప్తాం. మేడం వెళ్ళండి. వెళ్ళి ఒక్కసారి మాట్లాడండి. వాళ్ళ ఫోను నంబర్ తీసుకోండి. మీ ఫోను నంబర్‌లు ఇవ్వకండి.
హ్మ్.
మాట్లాడండి. మాట్లాడిన తర్వాత మీకు నచ్చింది అనిపిస్తే మీ పిల్లలతో మాట్లాడిచ్చండి. లేతే మీకెవరైతే కేర్ టేకర్సో, పెద్దవాళ్ళో ఎవరో ఉంటారు గదా!
హ్మ్.
వాళ్ళతో మాట్లాడిచ్చండి. మీకు ఓకే అనుకుంటే పెళ్లి చేసుకోండి.
హ్మ్.
అని.
ఇప్పుడు మీ దగ్గర అంటే మీరు మీ ఎక్స్‌పీరియన్స్‌లో అండ్ మీ దగ్గర ఇప్పుడు పరిచయం పరిణయం ద్వారా ఏజ్ దాటిన వాళ్ళలో మీరు ఎక్కువగా పెళ్లి చేశారు? ఏ ఏజ్ నుండి స్టార్ట్ అవుతున్నాయి?
ఎక్కువ అంటే నేను చేసింది ఎక్కువగా ఒకావిడ 65, ఒకాయన 70.
ఆ ఏజ్‌లో కూడా చేసుకుంటున్నారా?
<clears throat> హ్యాపీగా ఉన్నారు.
ఆ!
ఆయనే నేను చెప్పింది యాక్సిడెంట్ అయ్యింది అని.
ఓహ్!
హ్మ్.
ఓకే.
తర్వాత ఒకాయన 63, ఆవిడ 54.
హ్మ్.
ఇంకొకాయన 60 62 అనుకుంటా. ఆవిడ 55.
హ్మ్.
తర్వాత ఇంకొకళ్ళు బెంగుళూరు దగ్గర ఉంటారు.
హ్మ్.
<clears throat> వాళ్ళు ఇంటర్ కాస్టే. కానీ చక్కగా ఉన్నారు.
హ్మ్. చాలా మంది హ్మ్.
ఆయన 60, ఆవిడ 50. కాకపోతే ఇప్పుడేంటంటే హ్యాపీగా ఉన్నారు ఇద్దరు.
హ్మ్.
ఫోను చేసి అదే చెప్తారు. హ్యాపీగా ఉన్నాం మేడం.
హ్మ్.
మీ చలవేనండి.
హ్మ్.
రోజు ఒక్కసారైనా భారతి మేడం మనకి చేసింది, మనం హ్యాపీగా ఉన్నాం అని అనుకుంటాం అని చెప్తారు వాళ్ళు.
వాళ్ళట్లా కాల్ చేసినప్పుడు మీకెలాంటి సాటిస్ఫాక్షన్ ఉంటది?
నాకు చాలా గూస్‌బంప్స్ వస్తాయి.
ఆ!
చెప్తుంటే ఇప్పుడు నాకు వస్తున్నాయి.
అదే.
అదేంటంటే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఆ!
మన లైఫ్‌లో మనం ఏదో అచీవ్ చేసాం. ఒకళ్ళకి లైఫ్ ఇచ్చాం.
ఇప్పుడు ఫస్ట్ మ్యారేజ్‌లు అవన్నీ వేరండి. ఈ ఏజీలో సెకండ్ మ్యారేజ్ అంటే చాలా కష్టం. వాళ్ళకి వాళ్ళకి నచ్చాలి, చేసుకోవాలి, చేసుకున్నాక ఇద్దరు కలిసి ఉండగలగాలి.
అవును. హ్మ్.
చాలా ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే ఇన్నేళ్ళు ఒక రూట్‌లో వాళ్ళెళ్ళిపోయి ఉండుంటారు. ఆ హస్బెండు, ఆ పిల్లలు, ఆ వాతావరణం. ఈయన ఈ హస్బెండ్, భార్య, పిల్లలు వీళ్ళెళ్ళి ఉండుంటారు. ఇప్పుడు ఇద్దరు కలవటం అంటే చాలా డిఫరెంట్ యాంగిల్స్ నుంచి ఒక చోటుకొచ్చారు.
హ్మ్.
వచ్చినప్పుడు మళ్ళీ దాన్ని ఒక లైన్‌లోకెళ్ళాలి గదా!
హ్మ్.
దానికి అర్థం చేసుకొని ఉన్న వాళ్ళే బావుంటారండి.
హ్మ్. ఓకే. చాలామంది అంటే వృద్ధాప్యంలో తోడు లేక వాళ్ళు వృద్ధాశ్రమాలలో జాయిన్ అయిపోతూ ఉంటారనమాట.
హ్మ్.
సో, అలా వెళ్ళడం కన్నా ఇలా ఒక భాగస్వామిని చూస్ చేసుకోవడం, చూసుకొని వాళ్ళతో గడిపితే వాళ్ళు ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంటుండొచ్చు కదా!
ఎక్కువుంటారండి.
హ్మ్.
ఎందుకంటే అంటే ఓల్డ్ ఏజ్ హోమ్‌కెళ్తే ఉండరని కాదు. రేపొద్దున్న నా మీదకొస్తారు ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళు.
<laughs> ఆ!
అదే ఓల్డ్ ఏజ్ హోమ్‌కి అది నచ్చే వాళ్ళు వెళ్ళొచ్చు. ఎందుకంటే సరే నేనిక్కడ అడ్జస్ట్ అయిపోతాను. ఇక్కడ నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. నాకు బానే ఉంది. ఉంటాను అనుకునే వాళ్ళు అలా వెళ్ళొచ్చు. అలా కాదు, ఇండివిడ్యువల్ మెంటాలిటీస్ ఉంటాయి కొంతమందికి.
హ్మ్.
వాళ్ళు ఇండివిడ్యుయల్‌గానే ఉండాలనుకుంటారు. ఒక ఇంట్లో ఉండాలి మనం. మన లైఫ్ మనది. మనకి కావాల్సినట్టు మనం ఉండాలి అనుకున్న వాళ్ళకి ఈ పెళ్లి అనేది చాలా బావుంటుందండి.
హ్మ్. కొంతమంది డైవర్స్ అంటే చిన్న చిన్న కారణ మెంటాలిటీ సరిగ్గా ఉండకపోవచ్చు.
హ్మ్. అవును.
డైవర్స్ తీసుకుని ఉండొచ్చు. అలాంటి వాళ్ళు కూడా మీ దగ్గరకొచ్చి సెకండ్ మ్యారేజ్ కోసం అప్రోచ్ అయినప్పుడు సెకండ్ మ్యారేజ్‌లో కూడా అలాంటి ఇబ్బందులే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా!
అంటే అంత తొందరగా రావండి. ఇద్దరూ జెన్యూన్ అయితే రావండి. కొంతమంది డబ్బు కోసమే చేసుకుంటారు.
హ్మ్.
డబ్బు కోసమే చేసుకున్న వాళ్ళు అయితే మాత్రం మనం ఏమి చెప్పలేమండి వాళ్ళని.
హ్మ్.
అది.
ఓకే. వాళ్ళకేమైనా ఆ!
వస్తారు. హ్మ్.
ఓకే.
వస్తారు, కొన్నాళ్ళుంటారు, డబ్బు తీసుకుంటారు, ఎళ్ళిపోతారు.
అయ్యో! ఇలాంటివి కూడా జరుగుతాయన్నమాట.
ఉంటాయి. జరుగుతాయండి. బాగా జరుగుతాయి.
హ్మ్.
చాలామంది ఏంటంటే డబ్బు ఇప్పుడు 100 మెంబర్స్ వచ్చారనుకోండి, 10 మెంబర్సే పెళ్లి చేసుకోవడానికి ఉండేట్టుంటారు. మిగతా వాళ్ళు డబ్బు కోసమో, ఏదో సరదాగా టైమ్ పాస్‌కో వస్తారు.
ఓకే.
అంతేనండి.
ఆహా! ఇలాంటి మోసాలు గూడా జరుగుతాయి. అంటే ఎంత మంచి కాజ్‌తో మనం ఏదైనా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా గాని, ఇంకా దాంట్లో ఉన్న లూప్‌హోల్స్ చూసుకొని ఇలాంటివి చేస్తూ ఉంటారు.
జరుగుతాయండి. అది. హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్.
హ్మ్.
హ్మ్. అవును.
ఓకే.
కాకపోతే అలా మిస్‌ఫైర్ చేయకుండా వాళ్ళు గూడా ఒక జీవితాన్ని చూసుకుంటే హ్యాపీగా ఉంటారు. అది ఆలోచించట్ల వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు డబ్బే ప్రధానం అనుకుంటున్నారు.
హ్మ్.
అనుకోని ఏదో కొన్నాళ్ళు ఉండటం, ఇంత అంత డబ్బు తీసుకోవడం, లేకపోతే గోల్డ్ తీసుకోవటం, వెళ్ళిపోవటం.
హ్మ్. మరి మీ ద్వారా ఇలాంటి మోసాలు కాకుండా మీరేమన్నా స్ట్రిక్ట్‌గా ఏమన్నా రూల్స్ ఏమన్నా ఫాలో అవుతారా?
ఏమీ చేయలేం మేడం. ఇలాంటి విషయాల్లో ముందు మంచిగా కనిపిస్తారు.
హ్మ్.
అంటే పైకి చూస్తే ఒకలాగుంటారు. లోపల ఉంటారు. ఎవ్వరం చెప్పలేం మనం.
హ్మ్.
వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. కొన్నాళ్ళు మంచిగానే ఉంటారు. ఆ! బావున్నారు అనుకుంటాం. తర్వాత ఏమన్నా జరుగుతుంది. చెప్తుంటారు గానీ మనం ఏం చేయలేం మేడం ఇలాంటి వాటికి.
హ్మ్.
మనిషిని, మనసుని మనం మార్చలేమండి.
కరెక్ట్. కరెక్ట్ చెప్పారు.
అది మాత్రం 100% మనం ఏమీ చేయలేని విషయం.
ఇప్పుడు రిజిస్టర్ చేసుకోవాలి అని అనుకుంటే ఎవరైనా మీ వెబ్‌సైట్‌లో ఎట్లా డీటెయిల్స్?
నా ఫోన్ నెంబర్ చెప్తాను మేడం.
హ్మ్.
8885602170.
హ్మ్.
మీరు స్క్రోలింగ్‌లో కూడా ఈ నెంబర్ ఇవ్వండి.
హ్మ్.
ఆ నెంబర్‌కి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 7 వరకు కాల్, ఏ టైంలో అయినా కాల్ చేయొచ్చు.
ఓకే.
నాకు కాల్ చేస్తే నేను డీటెయిల్స్ చెప్తాను.
ఓకే.
ఏ ఏజ్ అయినా సరే డైవర్స్ కానీ, డెత్ కానీ సర్టిఫికేట్స్ ఉండాలి. ఉండి మా దగ్గరికి ఫోన్ చేస్తే నేను చెప్తాను. ఈ మ్యూచువల్‌గా కొంతమంది డైవర్స్ తీసుకుంటారండి.
హ్మ్.
ఈ మా ఊళ్ళో పెద్దవాళ్ళు రాసేశారు, మేము విడిపోయాం. అలాంటివి కుదరదండి.
కుదరదు.
అలాంటి వాళ్ళని రానివ్వం.
లీగల్‌గా కోర్ట్ నుంచి తీసుకోవాలి.
లీగల్ కోర్టే ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పారు, మనకి నమ్మకం ఏంటండి?
ఓకే. హ్మ్.
రేపొద్దున్న ఆవిడో, ఆయనో వచ్చేస్తారు. పెళ్లి చేసుకుంటారు. వెనకాలే వాళ్ళ ముందు వైఫో, హస్బెండో వచ్చేస్తారు.
హ్మ్.
మేమేం తీసుకోలేదు, ఈవిడ అబద్ధం చెప్పింది అనో, లేకపోతే ఈయన అబద్ధం చెప్పారు అనో, అదంతా మీ పరిచయ వేదికకొచ్చారు అని. మనకు అట్లాంటి రిస్కులొద్దు అని గ్యారంటీ కోర్ట్ డైవర్స్ ఉంటేనే రానిస్తాం. అది కూడా మా లాయర్ చెక్ చేస్తారు.
హ్మ్. ఓకే.
కంపల్సరీ. చెక్ చేసే ఓకే చేస్తాం మేము.
ఓకే. ఓకే. రైట్.
అది.
ఫైనల్‌గా ఈ పరిచయం పరిణయము భారతీ సహాయ గురించి వ్యూవర్స్‌కి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అంటే వ్యూవర్స్‌కి అంటే వాళ్ళు ఏదైనా ఒక ప్రాబ్లమ్ వచ్చో, డైవర్స్ తీసుకుంటేనో, ఏదన్నా విధంగా డెత్ అయితేనో, అలాగే ఉండిపోకుండా జీవితంలో మనకంతా కోల్పోయాం అనే ఆలోచన లేకుండా ఒక ముందడుగు వేసి వచ్చి చూసుకోండి. నచ్చి మంచిగా ఉన్నారు అన్న వాళ్ళనే పెళ్లి చేసుకోండి.
హ్మ్.
చేసేసుకోమని ఫోర్స్ ఏముండదండి మా పరిచయ వేదిక వచ్చినంత మాత్రంలోను.
హ్మ్.
చూసి చేసుకొని మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళండి.
హ్మ్.
అక్కడే ఉండిపోకండి. అది నేను చెప్పేది.
రైట్. చాలా ఒక మంచి కాజ్‌తో ఈ పరిచయం పరిణయము అనే వివాహ వేదికను మీరు స్టార్ట్ చేశారు. ఎంతో మంది జంటలను అండ్ ఒంటరిగా ఫీల్ అవుతున్న ఎంతో మంది మనసులను మీరు కలిపారు. సో, ఇలా ఇంకా చాలా చాలా జంటలను కలపాలి మీరు అని ఫెయిర్‌గా జరగాలి అని కోరుకుంటూ thank you so much అండి.
Thank you అండి.
సో, చూసారు కదా, శ్రీమతి భారతి గారు ఒక మంచి సదుద్దేశంతో పరిచయము పరిణయము భారతీ సహాయ పరిచయ వేదికను ప్రారంభించారు. ఇది రెండవ పెళ్లి చేసుకోవాలనుకునే వారికి. దానికి కూడా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయండి. ఎవరైతే పెళ్లి చేసుకుని విడాకులు తీసుకున్నారో దురదృష్టవశాత్తు, లేదంటే జీవిత భాగస్వామిని కోల్పోయారో, లేదంటే 50 దాటినా కానీ ఒంటరిగా ఉన్నారో వీళ్ళందరికీ కూడా రెండవ పెళ్లి చేసుకోవడానికి ఈ వేదికను ప్రారంభించారు. మీరు ఏ ఏజ్ అయినా కావచ్చు. ఇది కేవలం అంటే రెండవ పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళ కోసం మాత్రమే. మీ ఏజ్ ఎంతైనా 30+ కావచ్చు, 20+ కావచ్చు, రెండవ పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే మీకు కింద స్క్రీన్లో స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయగలరు. నమస్తే.